ఒకరోజు పర్వతాల మధ్య అడవి అంతా పూలతో నిండిన వసంతకాలంలో పాండు, మద్రి ఇద్దరూ అడవిలో నడుస్తున్నారు. మాద్రి స్నానం చేసి కూర్చుంది. పాండు ఆమెను చూసి ఏళ్ల తరబడి అతని హృదయంలో దాచుకున్న ఆ ప్రేమ ఒక్కసారిగా ఉప్పొంగింది. అతను మాద్రిని ఆలింగనం చేయడానికి ముందుకు సాగాడు. పాండు ఒక్కసారిగా నేలమీద కూలిపోయాడు. శ్వాస ఆగిపోయింది. అతని ప్రాణం శాపం కారణంగా వెంటనే నశించింది. మాద్రి తనవల్లే పాండురాజు మరణించాడని భావించి తీవ్ర పశ్చాత్తాపంతో ఉంది. మాద్రి చెప్పింది, దీనికి నేను బాధ్యురాలను. నువ్వు పాండవులను చూసుకుంటూ బ్రతకాలి. నేను పాండుతో కలిసి అగ్నికి అర్పించబడతాను. అలా సతీ సాధనం చేసి మాద్రి కూడా మరణించింది. కుంతి ఐదుగురు పాండవులను ఒంటరిగా పెంచింది. పాండవులు చిన్న వయసులోనే హస్తినాపురానికి తీసుకువెళ్లబడ్డారు. ఒక సంఘటన రెండు వంశాల భవిష్యత్తును మార్చింది. అది ఏంటి అనేది తర్వాత భాగంలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.